హలో అండి, ఈరోజు నేను సింపుల్ అండ్ క్విక్ తలకాయ కూర చూపిస్తానండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. షాప్ స్టైలే ఉంటుందండి ఆల్మోస్ట్. సో ఇదైతే నాకు మా అమ్మ నేర్పించింది అనమాట. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకొని అందులో పట్టా లవంగాలు అన్నీ వేసుకోవాలండి. కొంచెం అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని తర్వాత టమోటాస్ వేసుకోవాలండి. ఇవంతా బాగా వేగనివ్వాలన్నమాట. నేను ఆల్రెడీ ముందుగా ఈ తలకాయ కూర ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పౌడర్ వేసుకొని నేను కుక్కర్లో విజిల్ పెట్టేశానండి. ఒక 9-10 అలా పెట్టాలన్నమాట. సో అదైతే సపరేట్గా పెట్టుకొని ఇవి నేను సపరేట్గా అయితే వేయించుకుంటున్నానండి. సో ఇవైతే బాగా వేయించిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో ఇది కూడా వేగనిచ్చి తర్వాత కొబ్బరి పేస్ట్ వేయాలండి. నేనైతే 5-4 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే, షాప్ స్టైలే వస్తుంది ఆల్మోస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, తర్వాత నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో అనేసి. సో ఇది కూడా వేగనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా తలకాయ కూర, సో దాన్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని మళ్ళీ ఒక 2-3 విజిల్స్ పెట్టాలండి. అప్పుడైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకే అర్థమవుతుందన్నమాట ఎలా ఉంటుంది అనేసి. సో ఫైనల్ లుక్ కూడా మీకు అర్థమైపోతుందండి. నేనైతే ఇది ఇడ్లీ పెట్టి వేడివేడిగా అలాగే ఇలా తలకాయ కూర చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో వాళ్ళకన్నీ చాలా బాగుంది అని చెప్పారు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, లుక్ అయితే అదిరిపోయింది కదా. సో మీరు కానీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఉంటాను, బాయ్ బాయ్.